సో ఇప్పుడే మరొక 10 నిమిషాల్లో మనం చూసుకున్నట్లయితే ఐదు పథకాలతో manifesto అయితే విడుదల చేయబోతున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మనకి ఈరోజు manifesto అయితే విడుదల చేయబోతుంది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయం వేదికగా 11:30 గంటలకు manifesto అయితే విడుదల చేశారన్నమాట. పాంచ్ న్యాయ్ అంటే 5 న్యాయాల పేరుతో ఎన్నికల manifesto ను పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ అయితే విడుదల చేస్తున్నారు. ఇక మనకి శనివారం రాజస్థాన్లోని జైపూర్, తెలంగాణలోని హైదరాబాద్ నగరాల్లో మెగా ర్యాలీలు అయితే నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ manifesto ను అయితే ఆవిష్కరించి ప్రసంగించనున్నారు. ఇక హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో రాహుల్ గాంధీ manifesto ను అయితే లాంచ్ అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ముఖ్యంగా ఐదు పథకాలను అయితే ప్రారంభిస్తున్నారు. 5 న్యాయ పథకాలను అయితే పేరుతో వీరైతే ప్రారంభిస్తున్నారన్నమాట. అందులో సంచలన పథకాలు అయితే ఉన్నాయి. రేషన్ కార్డు వారు మళ్ళీ కోటీశ్వర్ అంటే మనకి లక్షాధికారి అయ్యే విధంగా ఈ పథకాలను అయితే రూపొందించడం అయితే జరిగిందనమాట. సో మనకి రిలీజ్ అవ్వగానే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.